జనరల్ డైరీలు కాదు పోలీస్ డైరీలు రాయండి అంటూ ఒక రకంగా kcr పోలీసు శాఖని చాలా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చారు రజతోత్సవ సందర్భంగా. ఇటీవల కాలంలో చూస్తే కనుక ప్రభుత్వం అంటే వివిధ రకాలైనటువంటి ఆందోళనలు కావచ్చు, రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, ఎక్కడ ఏ సమస్య ఏర్పడినా వెంటనే పోలీసు శాఖ రంగప్రవేశం చేయడము, వాళ్ళని అదుపు చేయడము, అరెస్టు చేయడము, అవసరమైతే కనుక కొన్ని రోజుల పాటు నిర్బంధించడము, తద్వారా ఆయా ఉద్యమాలని ఆ ప్రజల్లో వెలువెత్తుతున్నటువంటి అసంతృప్తిని అణిచిపెట్టడానికి, బహిరంగంగా కనిపించకుండా చేయడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు అనేటటువంటి విమర్శలు ఉన్నాయి. kcr ఈ సందర్భంగానే మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నాము, మీరు చట్టబద్ధంగా చర్యలు తీసుకోండి, కానీ పోలీసులకి రాజకీయాలు ఎందుకు, మిత్రులారా మిత్రులైనటువంటి పోలీసులకి రాజకీయాలు ఎందుకు అనేటటువంటి ధోరణిలో చాలా సీరియస్ కామెంట్ చేశారు. సాధారణంగా పోలీస్ స్టేషన్లో ఎవరినన్నా అరెస్ట్ చేసినప్పుడు గట్రా ఆ రోజు ఉంచితే కనుక పోలీస్ స్టేషన్లో జనరల్ డైరీలో ఎవరెవరిని అదుపులో తీసుకున్నారనేది రాస్తూ ఉంటారు. దాన్ని తర్వాత ఎవరైనా చెక్ చేసినా సరే పలానా వాళ్ళు పలానా సమయంలో పోలీసులు అదుపులో ఉన్నారనేది వెల్లడి చేయడానికి, లేదంటే పోలీసులు అనుచితంగా కానీ తమ బాధ్యతలను మించి కానీ అపరిమితమైనటువంటి అధికారాలతో వ్యవహరించినప్పుడు ఏదైనా కమిషన్లో ఇతరత్ర ఏదైనా దుస్సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు కమిషన్లు అవి ఎంక్వైరీ చేసినప్పుడు ఈ జనరల్ డైరీ అనేటటువంటిది ఉపయోగపడుతుంది. ఇటీవల కాలంలో మనం చూసాము, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా లగచర్ల ఇష్యూలో చాలామందిని అరెస్ట్ చేసినట్టు లేదా అదుపులో తీసుకున్నట్టు చూపించినప్పటికీ అక్కడ పోలీస్ డైరీలో అంటే జనరల్ డైరీలో రాయలేదు పేర్లు. కనీసం అదుపులో తీసుకున్నటువంటి వాళ్ళని రాత్రంతా పోలీస్ స్టేషన్లో ఉంచి కూడా అదుపులోకి తీసుకున్నటువంటి వాళ్ళ పేర్లు కూడా జనరల్ డైరీలో నమోదు చేయలేదు అంటూ అది చాలా ఇబ్బందికరము. అంతేకాకుండా పోలీసు శాఖ అత్యుత్సాహానికి నిదర్శనము. ప్రభుత్వం చేతిలో ప్రభుత్వం శాంతి భద్రతలు కాపాడేటటువంటి క్రమంలో భాగంగా పోలీసులు అదుపులో తీసుకుంటారు, కానీ రాజకీయ ఉత్సాహాన్ని ప్రదర్శించకుండా సంయమనం పాటించాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది. ఇప్పుడు ప్రధానంగా ఈ జనరల్ డైరీల్లో కూడా నమోదు చేయనటువంటి అంశాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూనే పోలీసులు డైరీలు తెరవండి, డైరీలో రాసుకోండి, మేము అధికారంలోకి వస్తున్నాము. తదుపరి అంటే ఆయన తెలంగాణ రాష్ట్రంలో అంటే ఆంధ్ర రాష్ట్రంలో చాలా తీవ్రమైనటువంటి విమర్శలు వస్తూ ఉంటాయి. పోలీస్ డైరీ అంటే రెడ్ బుక్ ఇవన్నీ. ఇటీవల కాలంలో చూస్తే కనుక తెలంగాణలో కూడా Kavitha pink diary pink book అంటూ తెరుస్తామని చెప్తూ ఉన్నారు. కానీ ఈయన ఆ స్థాయిలో అంటే అధినేత కాబట్టి ఆ స్థాయిలో ప్రస్తావన పోలీసుల్ని హెచ్చరించకపోయినప్పటికీ మీ పోలీసులు డైరీలు రాయండి అంటే మేము వస్తున్నాము అనేది దాంట్లో జనరల్ డైరీలో మీరు ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలకు సంబంధించి వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు, అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. రాజకీయంగా ఉత్సాహవంతమైనటువంటి అంటే బాసులు, పొలిటికల్ బాసులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో వాళ్ళకి సంతృప్తి కలిగించేందుకు గాను టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. ఇది ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఆల్టర్నేటివ్ చర్యలు తీసుకుంటాము అనే హెచ్చరికని పంపేందుకు గాను పోలీసులు డైరీలు రాయండి అంటూ kcr అంటే స్పష్టంగా మాజీ ముఖ్యమంత్రి ఒక హెచ్చరికను ఇచ్చారనే రాజకీయ వర్గాలు ఈ kcr ప్రసంగంలో ఈ భాగాన్ని విశ్లేషిస్తున్నాయి.